హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, నిన్నైతే కొంచెం ఫంక్షన్కి అయితే వచ్చామండి. మా సారు వాళ్ళు, మా ఆయన గారు వాళ్ళ అక్కదే, మా ఆడపడుచు వాళ్ళది ఫంక్షన్కి అయితే వచ్చామండి. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత మా ఇంటికి వచ్చాము నైటు. ఇక నైట్ వచ్చిన తర్వాత బాగా గాలి దుమ్ము వర్షం అండి, కరెంట్ అయితే పోయింది. ఇక ఇవాళ పొద్దునే వచ్చింది కరెంట్, నైట్ అంతా లేదు మాకు. ఇక చూడండి, కాఫీ అయితే పెట్టేస్తున్నానండి. బ్రష్ అయితే చేసాము, కాఫీ తాగేయాలి ఇప్పుడు. కాఫీ తాగిన తర్వాత టిఫిన్ అయితే తింటాము. బయట నుంచే టిఫిన్ తెచ్చుకున్నాంలేండి ఈరోజు అయితేగా. కాఫీ అయితే పెట్టేస్తున్నా. పాలు వేడి చేశాను కదా, ఇంకా టీ అయితే పెడతాను. ఇక ఇప్పుడు టీ పొడే ఉంది ఇక్కడైతే, టీ అయితే పెట్టేస్తాను. కొంచెం అయితే వాటర్ కలుపుతున్నా. ఓకేనా మరి? మేమైతే కాఫీ తాగే టీ తాగేయాలి. కాఫీ కాఫీ అని అలవాటు అయిపోయిందండి. కాఫీ బాగా తాగుతాం కదా మేము, కాఫీ అని అలవాటు అయిపోయింది. ఓకేనా మరి, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మేమైతే టీ తాగాలి. బాయ్. హైలో పెట్టేస్తున్నాను, ఇంక త్వరగా కాగుతాయి కదా. ఒళ్ళంతా దురద, చెమటలకి వేడి వేడిగా ఉంది కదా వాతావరణం, వంటగదిలో ఉండేది కాదు. దురద పుట్టినట్టు చెమట పొక్కులకి, తల చెమట పొక్కులు కొలు దురద పుట్టినట్టు అనిపిస్తుంది. అందుకే గీకుడు గోకుడు గోకుకోవటం. టిఫిన్ అయితే పెట్టిస్తాను, బయట నుంచే తెచ్చారు వాళ్ళు, ఇది అయినా ఇక టిఫిన్ అయితే పెట్టిస్తానండి. టిఫిన్ అంతలోకి కాఫీ కాగుతుంటాయి కదా, ఇక టిఫిన్ అయితే పెడతాను. తిన్న తర్వాత అంతలోకి టీ సిమ్లోనే పెట్టేస్తానులే. అవి చిక్కగా మరుగుతాయి, బాగా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది కదా టీ. ఇంకా సిమ్లోనే పెట్టాను, అవి మరుగుతాయి. అంతలోకి టిఫిన్ పెట్టేస్తా, తిన్నాక టీ అయితే పోసుకుంటాం. ఓకేనా? ఇక టిఫిన్ అయితే పెట్టేస్తాను మా వాళ్ళకి. టిఫిన్ అయితే పెట్టానండి. ఇంకా అత్తయ్యకి మా ఆయన గారు వాళ్ళకి పెట్టే తిన్నారు, మా అబ్బాయి కూడా తిన్నాడు. కాఫీ అయితే ఏడైనాయి బాగానే. ఇక టీ అయితే పోస్తాను. చూడండి, కనిపిస్తుందా దగ్గరకి? ఇంకా పొంగుతున్నాయి, పొంగు వస్తుంది చూడండి. కాఫీ అయితే పోస్తాయి. కాఫీ కాఫీ అనే వస్తుందండి నాకైతే. మేము అసలు టీ పెట్టుకోము మా ఇంటి దగ్గర. ఇంకా ఇక్కడైతే ఎక్కువ వీళ్ళు టీ తాగుతారు అత్తయ్య వాళ్ళు. ఇక అందుకోసం ఇక నాకు కాఫీ ఎప్పుడు టీ పెట్టినా సరే నాకు కాఫీ కాఫీ అనే వస్తుంది. ఓకే అయినాయి కదా, ఇక పోసేస్తాను గ్యాస్ ఆపేసిగా.
టీ అయితే ఇక వేడి వచ్చినాయండి. ఇక మేమైతే పోసుకొని తాగేస్తున్నాం. నేనైతే పెద్ద గ్లాసులో పోసుకొని తాగేస్తా, పెద్ద గ్లాసు. కనిపిస్తుందా? ఇంకా చూడండి, మళ్ళీ పోతుంది. కాఫీ అయితే ఇచ్చేస్తాను, ఓకేనా? టైం అయితే 9:30 అయితే అవుతుంది. 9:30 కూడా కాలేదు, 9:25, 9:30 లోపల అయితే అవుతుంది. ఇంకా నేను టీ తాగి ఒక 5-10 నిమిషాల తర్వాత టిఫిన్ తినేసి ఇంకా వంట పని అయితే చూస్తానండి. ఇంకా గోంగూర అయితే తీసుకున్నాం, పచ్చడి కానీ లేకపోతే టమాటా గోంగూర, టమాటాలు అయితే ఉన్నాయి, టమాటా గోంగూర అయితే వండుతా. సరే మరి టిఫిన్ అయితే తినేస్తాను ఇక నేను.
వంట అయితే చేయాలి. నేనైతే టిఫిన్ తినలే, టిఫిన్ తినేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా వంట అయితే చేస్తాను. ఇదిగో చూడండి, నేను కూడా అయితే టిఫిన్ తెప్పించుకున్నా. ఏం సరిపోతాయి అంటే బయట నుంచి తెస్తే సార్వ ఏమీ లేవు. ఇంట్లో మనం 2 3 మ్యాక్సిమం ఎవరివైనా ఒక 3-4 తింటాంలేండి ఇడ్లీ అయినా. అట్లా తినాలి దగ్గర కొంచెం కొంచెం వాటి నుంచి తెస్తే కడుపు నిండదండి అసలుకి. నేనైతే తెచ్చేసుకోను, టిఫిన్ అయితే తీసుకున్నాం. ఈ టిఫిన్ అయితే తినేస్తాను. ఇంకో 2 ఇడ్లీ, 2 బోండా. చట్నీ ప్యాకెట్. నేనైతే తినేస్తాను. ఇంకా ఇగో చూడండి, టిఫిన్ అయితే తీసుకొచ్చారు బయట నుంచి. రెండు బోండాలు, 2 ఇడ్లీలు, చట్నీ కూడా అయితే చట్నీ ప్యాకెట్ ఇదైతే నేనైతే తినేస్తాను.
ఇదిగోండి ఇప్పుడు కర్రీ వచ్చేసి గోంగూర పచ్చిమిరపకాయలు పచ్చడి చేద్దామని చెప్పేసి ఇవైతే నూనెలో వేయించుకుంటున్నా. ఇక గోంగూరలో వాటర్ ఉంది, ఇప్పటికిప్పుడు కోసిన గోంగూర అండి, కొంచెం వాటర్గానే ఉంటుంది. కొంచెం వడబడితే ఇంత నీరు అనేది రాదు, వడబడిపోద్ది కదా, ఇందులో నీరు అంతా బయటికి పోయిద్ది అప్పుడు కొంచెం వడబెడితే. ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు కోసింది కదా, ఇక వేయించుతుంటేనే చూడు గోంగూరలో ఉన్న వాటర్ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఆయిల్ వేసాను, నూనె వేసాను. ఇక ఇందులో కొంచెం నీళ్ళు లాగా ఉన్నాక మాకు మొత్తం బయటకు వచ్చింది. ఇదంతా దగ్గర పడాక పచ్చిమిరపకాయలు గోంగూర అంతా దగ్గర పడిన తర్వాత ఇదైతే రోట్లో నూరుకుంటా. దగ్గర పడ్డాక రోట్లో అయితే నూరుతా. రైస్ చూడండి, రైస్ కూడా అయిపోయింది, ఉమ్మగెళ్తుంది. ఒకసారి కలుపుకుంటే ఏమైనా ఇప్పుడైతే వెళ్తామండి. ఒకవేళ మ్యాక్సిమం ఇంక ఊరైతే వెళ్ళిపోతాము. అన్నం తినేసి ఇక 3 కాడ నుంచి అయినా 2 కాడ నుంచి అయినా వెళ్ళిపోతాం మేమైతే. తిన్నాక రేపు బడి ఉందిగా వెళ్తాము ఊరు. వంట అయితే రెడీ అయిపోతుంది. ఇంకా గోంగూర పచ్చడి.
పుల్ల గోంగూర ఉంది ముందట్ల ఒక కట్ట పుల్లంగా తెచ్చింది.
పండుకో నాన్న కొంచెంసేపు. మెత్తగా నూరకాకులే, ఒకరు గిరగిర రెండు తిప్పులు తిప్పు చాలు. వెళ్ళిపోయి ఒకటి తెస్తా రెండు మూడు, అది కూడా కచ్చపచ్చ దంచదు. కానీ ఏంటి లక్కీ నీ గోల? లక్కీ ఏంది నీ గోలేంటి? నీట్గా చూడొచ్చు ఇదంతా చిక్క చిక్కగా.
ఏంట్లకి గోల? సైలెంట్గా ఉండు కొంచెం. ఏంటి అన్నం అయిందిగా, అన్నం ఇంకా పచ్చడి తాలింపు చేస్తాను, అన్నం పెడతా తిందురు కానీ. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, తాలింపుకి అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాం 4-5. కరివేపాకు అయితే లేదు ప్రస్తుతానికేగా. చూశారు కదా, చూపిస్తాను. జీలకర్ర, తాలింపులు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే ప్రస్తుతానికి లేదు. ఇంకా పసుపు కొంచెం, నేను పచ్చళ్ళ పసుపు అయితే కంపల్సరీ తాలింపులు అయితే వేస్తానండి పసుపు. ఇంకా గోంగూర నూరుకొని పెట్టాం కదా రెడీగా. ఓకే, గోంగూర పచ్చడి. ఎప్పుడైతే ఆయిల్ వేసుకుంటే నేనైతే సారీ, గిన్నె అయితే కింద పడింది. నూనె అయిపోతే ఆయిల్ ప్యాకెట్ అయితే అందులో పోసాను, కొంచెం ఉంది, ఇదైతే వేసుకుంటా ఇప్పుడైతే పచ్చళ్ళలోకి. ఓకేనా? ఆయిల్ అయితే వేసుకున్నా. ఎవర్రా ఫోన్ అయిపోయింది, ఇస్తా. ఒక నిమిషం, ఒక నిమిషం అయి కాదు, ఒక 5 మినిట్స్. నేను ఎక్కువసేపు తీసుకోను, ఒక 5 మినిట్సే. ఒక 5 మినిట్స్ నా టైం. నా ఫోన్ అది పని చేయట్లే నాన్న. వేడికొంది రాకాకు, వేడికొంది రాకాకు, మంచిగా వేసుకో పని.
లూజ్ అయింది.
ఒక 5 నిమిషాలు వస్తా.
జీలకర్ర కొంచెం తీసుకొని వేసుకుంటా. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. కరివేపాకు అయితే లేదు, ఇక ఉండవాటితోనే అడ్జస్ట్ అయిపోతా, అడ్జస్ట్ చేద్దాం. ఇక ఇవన్నీ మూత పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టేసుకుంటా. వీటితో పని అయిపోయింది కదా. చెమటలు మాత్రం అసలు కారిపోతున్నాయి. కొంచెం పసుపు వేసుకొని, ఇదైతే ఏం లేదుగా, ఆనియన్స్దే కదా, ఇక ఒకటేగా. ఇంకో కలర్ అయితే గోల్డ్ కలర్లోకి వస్తూనే ఉన్నాయి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు ఏంటంటే ఇక ముందు వేసినాం అనుకోండి, పసుపు ముందు వేస్తే కొంచెం వేడికి నలుపు అయిద్ది, నల్లగా అయిద్ది. అందుకే ఎందుకంటే కొంచెం పచ్చగా మంచిగా ఉండాలంటే ఎల్లో కలర్లోని తాలింపు బాగా వేగిన తర్వాత వేసి ఎమ్మటనే పచ్చడి వేసుకుంటే నలుపు ఇక వేడికి నలుపు రంగులోకి రాదు. మనం ఒకసారి ఇట్లాగా మనం పసుపు వేస్తాం కదా తాలింపులో, కొంచెం అటు ఇటు ఏ పేక పసుపు అనేది నలుపు రంగులోకి వచ్చేసిద్ది, మామూలుగా కలర్ మారిపోద్ది, చేంజ్ అయ్యిద్ది. అలా కాకుండా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చడి అయితే చూడండి, రోటి పచ్చడి అయితే గోంగూర పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి అయితే రెడీ. లైటర్ ప్రాబ్లం అయినా తొందరగా ఎలగవు.
కాదు, ఆ మాటలు చెప్తున్నావు ఏంటి అందుట్లోని?
ఆపేలా. ఇంక ఇలా వేయించుకొని ఇక పచ్చడి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే కలుపుతా నేను. చూడండి, కొంచెం పసుపు అయితే వేసుకున్నా. ఇవి చూశారు కదా, ఆనియన్స్ ఇట్లా మంచిగా క్రిస్పీగా వేగితే బాగుంటుంది తాలింపు. ఇక ఇప్పుడైతే ఈ గోంగూరని అయితే ఇక నేను తాలింపులో వేసుకుంటా. నేను కొంచెం <coughs> ఎక్కువగా బాగా వేగినాయి అని చెప్పేసి గ్యాస్ అయితే ఆపేసాను. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని ఇంకో ఏం దొరకట్లా.
అయిపోయిందా ఏంటి?
చూడండి, ఇదంతా తాలింపులు వేసా కదా, ఇదంతా ఒకసారి కలిపేసుకుంటేగా చూడండి ఆనియన్స్ బాగుంటాయి. బాగా తినేటప్పుడు అయితే బాగుంటుందండి. తాలింపులు కూడా కరకరలాడుకుంటా బాగా వేయించాను కదా, గోల్డ్ కలర్లోకి వచ్చింది, బాగా వేపాను కదా. కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే పచ్చడి కూడా రెడీ అయిపోద్ది. చూడండి, పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే వేసుకుంటాయిగా. గ్యాస్ అయితే ఆపేస్తా, గడుగు అంటుకుంటుంది, గ్యాస్ ఆపేస్తా. అన్నం కూడా అయిపోయింది. వేడి వేడిగా అన్నం గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మేమైతే తినేస్తామండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. టైం వచ్చేసి 12:30 అయితే అవుతుంది. ఇక తినేస్తాము. అన్నం అయితే పెడతాను ఇక. పచ్చడి.